శ్రీ గురు యాత్ర యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం పూరి పుణ్యక్షేత్రంలో దర్శనార్థం పూరి రావడం జరిగింది. పూరి నుంచి కోనార్క్ రావడం జరిగింది. కోనార్క్లో ఆ యొక్క దేవాలయం అంతా చూసి జన్మ ధన్యమైంది. తర్వాత అక్కడి నుంచి మనకి మీరు ఇంతవరకు ఎప్పుడూ చూడని వినని ఒక అద్భుతమైనటువంటి ఒక దేవాలయము ఈ యొక్క పూరి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా కోనార్క్ నుంచి అయితే మనకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే మన పూరి నుంచి ఒకవేళ బస్సు ఉంటే కనుక చౌరాసి అనే ఒక ఊర్లో పూరిలో బస్సు ఎక్కి చౌరాసి అనే ఒక ఊర్లో దిగి అక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్లు లోపలికి వస్తే మీరు ఇంతవరకు ఇక్కడ ఒక టెంపుల్, ఇలాంటి టెంపుల్ ఉంది అని తెలియని చాలామంది మన తెలుగు ప్రజల కోసం ఈ యొక్క టెంపుల్ని పరిచయం చేస్తున్నాను. అలాగే మీరు ఇంత దూరం రానవసరం లేదు, మీ మీ మనసులోనే అక్కడ ధ్యానం చేసుకొని దర్శించవచ్చు అమ్మవారిని. ఎందుకంటే ఇంత దూరం రావాలంటే చాలా కష్టం. మేమే టూ వీలర్ వెహికల్ ఒకటి అద్దెకు తీసుకొని ఇంత లోపలికి రావడం జరిగింది. ఈ టెంపుల్ ఏంటంటే ఈ మధ్యలో గత అనేక సంవత్సరాలుగా మనకు తెలుగు రాష్ట్రాల్లో వారాహి మనకి తెలుగు రాష్ట్రాల్లో వారాహి అమ్మవారు ఎంత ప్రసిద్ధి చెందారో, ఎంతటి శక్తిమంత్రాలు పది మంది ద్వారా మనం ఎలా విన్నామో అటువంటి వారాహి అమ్మవారి టెంపుల్ యొక్క పూరి పుణ్యక్షేత్రం నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో అత్యంత చిన్న చిన్న రోడ్లు, చిన్న చిన్న పల్లెటూర్లు దాటుకుంటూ ఇక్కడ రావడం జరిగింది. అయితే ఈ ఊర్లో అమ్మవారి పేరు మనం వారాహి మాత అంటాం, ఇక్కడ బారాహి మాత అని అంటారు. ఈ యొక్క అమ్మవారిని మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. దేవాలయము చూసి తరించండి, దర్శించండి, మీ యొక్క జన్మ ధన్యం అవుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. మనం తెలుగు రాష్ట్రాల్లో వారాహి మాత అని అంటాము, ఇక్కడ బారాహి అని పిలుస్తారనమాట. అంటే బారాహి మాత. కాశీలో కూడా మనకి అమ్మవారి దర్శనం బాగా అయ్యింది. అక్కడ కూడా అత్యంత పురాతన పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి వారాహి శక్తి అమ్మవారు కాశీలో కూడా ప్రసిద్ధి. కాశీలోనే మొట్టమొదటిగా అమ్మవారు ఒక దేవాలయం ఉందని మనం పురాణాల ద్వారా తెలుసుకున్నాం. అదేవిధంగా అంతటి ప్రాతి అంతటి శక్తివంతమైనటువంటి దేవాలయము ఈ యొక్క చౌరాసి అనే ఊరిలో ఒడిశా రాష్ట్రంలో అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత పురాతనమైనటువంటి, ప్రాచీనమైనటువంటి దేవాలయము ఈ యొక్క బారాహి మాత అమ్మవారి టెంపుల్. ఇక్కడ చూడండి, మీకు డిస్ ఈ యొక్క డిస్ప్లేలు ఇస్తూ ఉన్నాను. Varahi temple, Chaurasi district, Puri, the east facing Vara. చూడండి, ఇంతవరకు మన తెలుగు వాళ్ళు ఇక్కడికి ఎంతమంది వచ్చారో నాకు తెలీదు.
అమ్మవారు చాలా ఇక్కడ ఉగ్రరూపంగా ఉన్నారు. చాలా ఉగ్రరూపం అనుకుంటాము మనం. కంటితో రెండు విధాలుగా మనకు అమ్మవారు ఇక్కడ కనిపిస్తుంది. ఒకటి మన మనసులో ఉగ్రరూపం అనుకుంటే ఉగ్రరూపంలా కనిపిస్తుంది. లేదు అమ్మ నువ్వు నా తల్లివి అని దగ్గరికి వెళ్తే కనుక ఒక శాంతమూర్తిలాగా, ఒక అన్నం పెట్టే అమ్మలాగా ఈ అమ్మవారు నా కంటికి కనిపించింది. కానీ మనకి అమ్మవారి యొక్క ఫోటోలు, విగ్రహం ఉన్నటువంటి ఫోటోలు చాలా మనం నెట్లో చూస్తూ ఉంటుంది, ఎవరికి తెలియదు. అమ్మవారు ఇక్కడ చూసే వాళ్ళకి భయంకరంగా ఉంటుంది. మనస్ఫూర్తిగా చూసే వాళ్ళకి అమృతం అందించే అమ్మలాగా, శాంతిమూర్తిలాగా కనిపించింది నా కంటికైతే. చూడండి, ఈ యొక్క దేవాలయ నిర్మాణం జరిగి సుమారుగా ఈ మందిరం ప్రస్తుతం ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్కియాలజిస్ట్ ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ వారి చేతుల్లో ఉంది ఈ మందిరము. వాళ్ళు ఈ మందిరాన్ని సంరక్షిస్తూ ఉన్నారు. ఈ మందిరం ఉన్న ప్లేస్ బాగా పల్లెటూరు ఇది. మన ఇక్కడ రావాలంటే మనకు చాలా కష్టంగానే ఉంటుంది. ఓం శ్రీ వారాహిదేవి నమః. అత్యంత పురాతనమైనటువంటి వారాహి అమ్మవారి దేవాలయము. ఈ దేవాలయం మనకి ఒడిస్సా రాష్ట్రంలో ఉన్న చౌరాసి అనే ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక మందిరం శిల్పాలు చూడండి ఎంత చక్కగా అత్యద్భుతంగా ఉన్నాయో చూడండి, ఎంత చక్కగా శిల్పాలు చెక్కారో. అద్భుతమైనటువంటి కళాఖండాలు, కళాకృతులు, నగిషీలు చెక్కినట్టు చెక్కారు. చాలా బాగుంది. ఎంతో కూడా రాతి కట్టడము, ఈ దేవాలయం అంతా కూడా ఒక రాతి కట్టడము. చాలా సుందరమైనటువంటి అందమైన మనసుకి ఆనందాన్ని ఇస్తూ ఉంది. చాలా హాయిగా ఉంది. ఇంత దూరం రావడం అంటే చాలా గ్రేట్ అసలు. మనకి వారాహి అమ్మవారి దేవాలయాలు ముఖ్యంగా మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది కాశీ పుణ్యక్షేత్రంలో రాత్రి వేళ కాశీ నగరానికి క్షేత్రపాలకురాలుగా కాపలా ఉండేటువంటి ఉందని మనం చరిత్రల ద్వారా తెలుసుకున్నాము. ఆ తర్వాత మనకి కాశీ తర్వాత ఉన్న ఈ యొక్క క్షేత్రము చౌరాసి, ఒడిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి చౌరాసి.
ఒడిశా రాష్ట్రంలో ఉన్నటువంటి చౌరాసి, తర్వాత తంజావూరు తమిళనాడు ప్రాంతంలో తమిళనాడు ఉన్నటువంటి తంజావూరులో కూడా ఈ అమ్మవారు చాలా ప్రసిద్ధమైనటువంటి శక్తిమంతురాలైనటువంటి అమ్మవారు తంజావూరులో కూడా. అలాగే తమిళనాడులో కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని దేవాలయాలు ఉన్నాయి ఈ యొక్క బా వారాహి అమ్మవారి టెంపుల్స్. అంతేగాని మనం చూస్తున్నటువంటి హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, లేదా ఇంకెక్కడైనా సరే కావచ్చు, ఈ యొక్క క్షేత్రాలు అమ్మవారి కేవలం అవన్నీ పీఠాలు మాత్రమే. అమ్మవారిని ఆరాధిస్తూ వాళ్ళ ఒక పీఠాలుగా ఏర్పాటు చేసుకున్నటువంటి వారు మాత్రమే. కానీ ఈ దేవాలయాలు అలాంటివి కావు. ఇవి అత్యంత శక్తివంతమైనటువంటి మనకి మన సిటీల్లో అంటే అక్కడక్కడ వారాహి అమ్మవారి టెంపుల్స్ ఇప్పుడు చాలా ఎక్కువగా కడుతూ ఉన్నారు. కానీ అవన్నీ కూడా మనం మనకు మనంగా నిర్మించుకున్నటువంటి దేవాలయాలు. కానీ ఇటువంటి దేవాలయాలు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే నిర్మించినటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి దేవాలయము చౌరాసి వారాహిదేవి అమ్మవారి మందిరం. లోపల స్వామివారిని అడుగుదాం, అమ్మవారి గురించి విశేషాలు అడుగుదాం. చూడండి ఎంత చక్కగా అద్భుతమైనటువంటి నిర్మాణము, వేల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి దేవాలయము.
ଆରେ ଏପଟେ ବାଉଳା ହେଇଗଲା।
ఓం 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 ఐం హ్రీం. అమ్మవారిని దర్శించండి, తరించండి, మీ జన్మ ధన్యమవుతుంది. మన తెలుగు రాష్ట్రాలకి సుమారుగా పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి
ఓం సింధురస్తో మహతపుణ్యం పవిత పాపనాశనం ఆపతే హరితే నిత్యం లక్ష్మీ సుజ సోమాభవం మాధవ మాధవ హరి మాధవే సా భవానితం సరతి సా భవానితే సకల కాజే సోమాధవం. ఉపమహిమా జగత జననీ మహిషామదిని మా సింహవాహిని పరిత్రాణ పరాయణి సింధురస్తో మహత పుణ్యం పవిత పాపనాశనం ఆపతే హరితే నిత్యం లక్ష్మీ సుజ సోమాధవ మాధవ మాధవ హరి మాధవే సా భవానితం సరతి సా భవానితే సకల కాజే సోమాధవం వరాయ దేవి నమస్తుతే. యజమానుల మంగళ కర, పరివార ఉన్నతి కర, ଯାତ୍ରା ଶୁଭ କର, ଅପରାଧ ଖଣ୍ଡନ କର ମା।
ଆବାହନ ସଂସ୍ଥାପନ ସମିଧାନ ସକଳକରଣ ସକଳ ଲୋଟନ ନବଗଠନ ଦେହେନ୍ଦ୍ରା ମହାମୁଦ୍ରା ବୈଷ୍ଣବ ଦିଗಂ ଜଗନ ଶୈବಂ ତାଳତ୍ୱୈକಂ ଦେହେନ୍ଦ୍ରା ମହାମୁଦ୍ରା ବୈଷ୍ଣବ ମା ଚଣ୍ଡାବଳୀ ଚଣ୍ଡେଶ୍ୱରାୟ ମା ବରାଇ ଦେବୀ ଭୋଗ ନୈବେଦ୍ୟಂ ସମର୍ପୟାମି। ମା ବରାଇ ଦେବୀ ଭୋଗ ନୈବେଦ୍ୟಂ ସମର୍ପୟାମି। ମା ମୁଣ୍ଡିଆ ଈଶ୍ୱର ଗଙ୍ଗା। କରୁଣାବତାରं ସଂସାରସାରं ଭୁଜଗେନ୍ଦ୍ରହାରं ସଦା ବସନ୍तं ହୃଦୟାରବିନ୍ଦେ ଭବं ଭବାନୀ ସହିତଂ ନମାମି। ଭବं ଭବାନୀ ସହିତଂ ନମାମି। ଭବं ଭବାନୀ ସହିତଂ ନମାମି। ମନ୍ତ୍ରପାଠ ପ୍ରିୟା ଦେବୀ ବରାଇ ଦେବୀ ନମସ୍ତୁତେ। ବରାଇ ପ୍ରିୟା ତୁହି ତୁହି ପାରକେଶରୀ ତୁହି ଦୁଃଖ ବନ୍ଧୁ ତୁହି କୃପା ସିନ୍ଧୁ ଅଶାନ୍ତ ସାଗରୀ। ନ ଜାନହି ମନ୍ତ୍ର ଜପ ମନ୍ତ୍ର ନ ଜାନହି ତମ ପୂଜା। ମା ନାମେ ତମେ ମୂଳ ସର୍ବଦା ମା ନାମେ ସଦା। ଆଲୋ ମଙ୍ଗଳ କର, ପରିବାର ସୁଖୀ କର, କାର୍ଯ୍ୟ ସଫଳ କର, ଯାତ୍ରା ଶୁଭ କର, ଅପରାଧ କ୍ଷମା କର ମା।
జై వరాహి మాతాకి.
ଜୟ।
శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం నమస్తే పండిట్ జీ, आपका नाम क्या है?
नमस्ते, मेरा नाम है गोविंद है।
गोविंद। यहाँ से पुरी से आया, मेरे को बहुत दूर दिखा गया। हम क्या करें, कोणार्क जाके वहाँ से लूप लाइन में आया। ये मेरे को बहुत प्रॉब्लम में दिखा। या पुरी से इधर आने का, फिर इधर से पुरी जाने का बस मिलेगा ना?
बस मिलेगा मिलेगा, आधा घंटा आधा घंटा बस मिलेगा,
ओके, आधा घंटा आधा घंटा एक बस मिल जाता है। ओके, इसका जर्नी के लिए कोई प्रॉब्लम नहीं है।
वो कोई नहीं प्रॉब्लम।
तो अब ओके, यह मंदिर का कितने साल हो गया बना के मंदिर? यहाँ
ये मंदिर दसम शताब्दी मंदिर, दसम शताब्दी
దశమ శతాబ్ది బోలే तो ఓకే, పదవ శతాబ్దంలో ఈ యొక్క మందిరాన్ని నిర్మించారని చెప్తున్నారు. इसका कुछ शास्त्र प्रमाण है?
मामा है, ये माँ बराई है, ये तंत्र पीठ है, तंत्र माँ चंडी माँ, माँ बराई चंडी माँ, माँ का बहुत महिमा, अलेख महिमा।
తంత్ర ओ चंडी माँ, हाँ, यह पूजा बहुत महिमा है। हाँ ओके, ये ये अम्मा इधर को शांति रहते है ना?
हम्म, शांति रहता है।
शांति रहते है। तांत्रिक पूजा भी नहीं कर रहे और है तांत्रिक पूजा कर सकते इधर?
तांत्रिक पूजा हो रहा है ना, हो रहा है, हाँ कर सकते है।
कब कर रहे थे?
कब करता है आप जब सुख खूब
वही पौर्णिम ऐसा स्पेशल स्पेशल डेज।
स्पेशल स्पेशल दिन है पूजा करना।
ओके, अलग अलग तिथि तिथि में रहेगा उसी दिन में।
हाँ, अमावस्या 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 की पूजा रखे कुछ भी करेंगे आपका काम सफल हो जाए।
राइट, अमावस्या। हाँ, ओके। कितने बजे शुरू होता अमावस्या को?
अमावस्या ये भी आ रहा है अमावस्या
कितने बजे शुरू होता पूजा?
पूजा एक घंटा पूजा,
एक घंटा। सुबह कितने बजे शुरू होता है?
सुबह सात बजे पूजा आरंभ हो रहा है, आठ बजे सर रहा है,
अच्छा, सात बजे आरंभ होकर आठ बजे तक क्लियर होता।
आठ बजे सर।
यहाँ आने वाले को अम्मा अच्छा दिखेगा।
अच्छा, बहुत बहुत अलौक महिमा, बहुत महिमा।
बहुत बहुत को बहुत बहुत महिमा है। ये मंदिर निर्माण करके कम से कम दस साल में बोले तो अभी दस साल, अभी कम से कम एक हजार का साल हो गया, हजार का साल हो गया।
दस दस शताब्दी। हाँ चलो साल हो रहा है।
ओके, और कुछ है क्या इधर का स्टोरी आपका मालूम का?
मालूम है, थोड़ा थोड़ा मालूम महिमा।
कोई महिमा रहता? हाँ, वैसा महिमा आपको कुछ?
एक माँ का नाभि में, एक नाभि में एक हीरा रह रहा है, एबे से हीरा नहीं है।
हाँ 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 नहीं करो। ओके,
दसम शताब्दी इंग्रजी माने से हीरा नहीं रहा है।
ఓకే. ఇక విన్నారు కదండి, ఈ యొక్క మందిరం నిర్మాణం చేసి ఓకే మీ బాధ.